మన రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు నామములో అందరికి వందనాలు. ఈరోజు వాక్య ధ్యానం 145వ కీర్తన 14వ వాక్యం. యెహోవా పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. దేవాతి దేవునికి సమస్త మహిమాఘనత ప్రభావాలు కలుగును గాక. మనం పడిపోయిన స్థితిలో, కృంగిపోయిన స్థితిలో మనల్ని ఓదార్చేవారు ఉంటారేమో కానీ ఆ స్థితి నుండి లేవనెత్తగలిగిన వారు మనకు దొరకటం చాలా కష్టం. 100% లేరు అని చెప్పుకోవచ్చు. కానీ దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, మన దేవుడు అంటున్నాడు, నువ్వు ఏ స్థితిలో పడిపోయి ఉన్నా సరే నేను లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే ఆ స్థితిలో నుంచి బయటికి రావడానికి మనం సిద్ధంగా ఉన్నామా? మనం ఏ స్థితిలో కృంగిపోయి ఉన్నామో, ఏ స్థితిని బట్టి, ఏ పరిస్థితిని బట్టి వేదంతో ఉన్నామో ఆ స్థితిలో నుంచి విడిపించడానికి దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. అయితే ఆ స్థితిలో నుంచి బయటికి రావడానికి దేవునికి చెయ్యి అందించడానికి మనం ఇష్టంగా ఉన్నామా? అయితే ఈ దినమే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు. నీ చెయ్యి దేవునికి అందించు. నువ్వే స్థితిలో పడి ఉన్నా దేవుడు నిన్ను లేవనెత్తి ఉన్నతమైన స్థితి అనుగ్రహించడానికి ఇష్టపడతా ఉన్నాడు. విన్నా మనం అట్టి మనస్సు తెచ్చుకొని మన చెయ్యి దేవునికి అందించేవారిగా ఉందాం. మనం పడి ఉన్న స్థితిలో నుంచి, కృంగి ఉన్న స్థితిలో నుంచి సంతోషగానాలతో దేవుని మహింపరచినట్లుగా తిరిగి లేద్దాం, దేవుని మహింపరుద్దాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఫలింపచేయును గాక. ఆమేన్.